వేస్తున్నాము
అయ్యి బాబాయ్.
పిండి. మటన్ రాబా అయితే రెడీ అయిపోయినట్టే. మటన్ రాబా అంబలితో.
రుచికరం ఎప్పుడు తిన్నది కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియోలో గణేష్ నేను కలిసి ఇద్దరు మా విలేజ్ స్టైల్లో మేము మటన్ రాబాని ఏ విధంగా ప్రిపేర్ చేస్తామన్నది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాం. వీడియోతో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. గణేష్ హాయ్ చెప్పు.
బాబాయ్ హాయ్ అందరు.
చాలా రోజుల తర్వాత గణేష్ అయితే మళ్ళీ వీడియోకి వచ్చాడు చేయడానికి.
చల్లారి
ఇప్పుడు ఏంటేంటి తీసుకున్నాం అనేది చెప్తాము. మటన్ అయితే ఈ మాత్రం తీసుకున్నాము. ఇంకా టమాటా,
టమాటాలు
ఇంకా సాల్ట్, కారం, ఇవి సామాన్లు మీకు తెలిసిందే, మసాలా సామాన్లు. గణేష్ అయితే టమాటా కట్ చేయడం స్టార్ట్ చేశాడు. మటన్ రాబ చేస్తున్నామండి మా స్టైల్లో. వీటిని వండిన తర్వాత లైట్గా పిండేసి కలుపుకుంటే సరిపోద్ది. ఇది మా ఇల్లు అండి. హోమ్ టూర్ కూడా ఆల్రెడీ చేస్తాము. ఇదిగోండి, ఈ పొయ్యికి ఈరోజు అయితే వంట అయితే చేస్తున్నాం. గణేష్ ఓకేనా?
బాబాయ్ ఓకే బాబాయ్, సరిపోయింది.
సరిపోయిందా? Okay okay. ఇవి వెదురు కుక్కులండి. ఈ విధంగా స్టాక్ చేసి అన్ సీజన్లో అయితే మా వాళ్ళు తింటారు. బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అప్పుడు కూడాను. ఇదైతే మా అక్క వాళ్ళది వంట రూమ్ ఇది.
హలో
నూనె అయితే వేడైంది, ఉల్లిపాయలు వేసుకోవాలి. గణేష్ చెప్పు, ఏంటి
బాబాయ్, ఎక్కువ సౌండ్ చేయకూడదు మళ్ళీ.
సౌండ్ వస్తుంది ఆటోమేటిక్గా, సౌండ్ రాకూడదు అంత ఎలాగా తిప్పేటప్పుడు సౌండ్ వస్తుంది కదా.
అదే
ఓకేనా?
ఓకే బాబాయ్.
ఇప్పుడు అల్లం పేస్ట్ అయ్యి, అల్లం పేస్ట్ అయ్యి.
అల్లం పేస్ట్ బాబాయ్.
గణేష్ కలిపేటప్పుడు సౌండ్ చేయకూడదు అంటున్నాడు. అల్లం పేస్ట్ అదే వేసి టమాటా వేసే గణేష్. ఇప్పుడు
వేసేద్దాం బాబాయ్.
టమాటా అయితే కలిపాము ప్రస్తుతానికి. ఈ టమాటా ఉడికేలోపు ఇదిగో ఉంది కదా ఈ ఇల్లు మా చెల్లి వాళ్ళది. టీవీ పెట్టుకున్నారు లోపల. చూడడానికి భలే వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది కూడాను. ఇక దోమతెర వేసారు. ఆల్రెడీ వాళ్ళ పాప పడుకొని ఉంది. ఈ టీవీ చూసుకుంటూ పడుకొని పోతారు. ఈ విధంగా తయారు చేశారు బ్యాలెన్స్ కోసం. అవైతే గన్నెర్లు అండి. ఆ గన్నెర్ల గురించి కూడా మా ఆవిడతో అయితే వీడియో చేశాము. గణేష్, ఎంతవరకు వచ్చింది వంట?
బాబాయ్ అవుతుంది బాబాయ్.
మటన్ వేస్తున్నాము,
వేస్తాను చూడండి. అయ్యి బాబాయ్.
ఓకేనా? సాల్ట్,
సాల్ట్,
కారం వేసుకుందాం.
కారం వేయి బాబాయ్, తక్కువ వేయి బాబాయ్.
ఎక్కువ తినలేవా? ఓకే, ముందే చెప్పాలి ఇలాగా.
ముందే చెప్పాలి కదా బాబాయ్ నీకు.
మటన్ మసాలా కూడా ఒకటి వేసుకుని కలుపుకుందాం
వేసే బాబాయ్. బాబా జాగ్రత్త, ఎందుకంటే ఇలా అయిపో.
అనేసి. గణేష్ జారిపోతుందా?
పర్వాలేదు బాబాయ్.
వేడిగా ఉండదు బాబా, జాగ్రత్త.
వేడిగానే ఉంది. అబ్బా బాగుంది గణేష్, స్మెల్ కొడుతుంది.
అమ్మ స్మెల్ సూపర్ వస్తుంది బాబాయ్, అదిరిపోతుంది స్మెల్ అయితే. కానీ
గణేష్ ఒకసారి ఓపెన్ చేయి.
ఓపెన్ చేద్దాం బాబాయ్.
చూద్దు, వేడిగా ఉంటుంది, స్టవల్ తీసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఊర్లోనే మేకేశారండి మా వాళ్ళు. వాటర్ తీసుకున్నాము, 200 రూపాయలు పడింది వాటర్ వచ్చేసి.
మూత వేసేస్తున్నాం బాబాయ్.
వేసే వేసే
అగ్గి కొంచెం
గణేష్
బాబాయ్
రెడీ అయిపోయిందండి.
అలాగే కొంచెం దగ్గర చూసా.
ఓకే, సాల్ట్ చూద్దాం.
ఓకే బాబాయ్, చాలు చూడు బాబాయ్. ఎలాగుంది బాబాయ్?
సరిపోయింది సరిపోయింది. ఈ దుమ్ములు తీద్దాము ఒకసారి. ప్లేటు
ప్లేట్
ఇది తీసేసి మనం ఇంకా నెక్స్ట్ కలిపేసుకోవచ్చు పిండి.
దుమ్ములు
ఇదిగో లైట్గా పిండేసి తిప్పేసి సరిపోద్దండి, ఇది మాత్రం సరిపోద్ది.
ఈ విధంగా పట్టు తిప్పాలి.
ఇది తిప్పేస్తే ఇంకా మటన్ రాబా అయితే రెడీ అయిపోయినట్టే. వంట అయితే రెడీ చేసామండి. ఇప్పుడైతే అంబలతో ట్రై చేయబోతున్నాము. సూపర్గా వచ్చిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టేస్ట్ చేయాలి.
ఇదిగోండి మటన్ రాబా ప్లస్ అంబలితో మంచి కర్రీ అయితే చేసాము ఈరోజు గణేష్న నేనైతే. వేడిగా ఉంది, చాలా చక్కగా వచ్చింది కర్రీ అయితే. ఇదిగో
వేడిగా ఉంది బాబాయ్. ఎలా ఉంది బాబాయ్?
అబ్బా
సూపర్ అయితే.
గణేష్ సూపర్, అదిరిపోయింది. ముక్క కూడా మసాలా, కారం, సాల్ట్ అన్నీ కరెక్ట్గా ఇచ్చి పడేసావు.
ఎలా వచ్చింది ముక్కలు కూడా?
ఎప్పుడైనా తిన్నావా?
తిన్నాం కానీ ఇలా వండి తినలేదు కదా బాబాయ్.
తిన్నావు కానీ ఇన్ని మసాలాలు గిసాలాలు అన్నీ తినాలి. నువ్వు తిన్నావురా?
నిజంగా సూపర్
లేదు మాయ.
సూపర్ ఉంది బాబా నిజంగానే.
బాగుందా? నచ్చిందా?
సూపర్ ఉంది.
మనం వంట చేసామంటే ఇంకా దానికి మనకైతే ఇంకా తిరుగులేదు, వేరే వాళ్ళకి మనం చెప్పలేం కానీ కదా.
అదే కదా.
ఊరి దగ్గర మేక మాట్లాడుకొని వాటర్ వేసుకున్నారు. వాటర్ వచ్చేసి ఇది మాకు 200 రూపాయలు పడింది. ఇంకా కొంత మాసం తీసి ఉంచాము ఇంట్లో వాళ్ళకి, బాగా ఎక్కువ పడింది. కేజీ వచ్చింది, కేజీ పైన వచ్చింది. ట్రై చేయి దుమ్ముది.
తినరా బాబు, ఫస్ట్ టైం కదా అందుకున్నారు అవుతున్నా. తిను కారు.
తినరా,
వంట అదిరిపోయింది బాబా.
సూపర్ అమ్మా.
నిజంగా సూపర్.
చాలా బాగుంది.
బాగుందా? నచ్చిందా?
బాగుంది మాయ.
అప్పుడప్పుడు కలువు మాతో వీడియోలు చేయడానికి.
సరే మాయ, కలుస్తాను మాయ.
మంచి మంచి పెసాలు చేస్తాం కదా గురు.
నిజంగా బాబా మంచి క్యాంపింగ్ వీడియో లాంటి.
నెక్స్ట్ టైము బిర్యానీ చేయాలి కొంచెం. లొకేషన్ బాగుందన్నాం కదా, అక్కడ వెళ్ళి దమ్ బిర్యానీ చేయాలా.
క్యాంపింగ్.
అమ్మా,
మస్తు
వండేటప్పుడు ఆ పొగకి ఆ ఇరుకు ప్లేస్కి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇటువంటి చక్కటి మంచి రుచికరమైన ఫుడ్ని ఆస్వాదిస్తూ తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మంచి రుచి వస్తుంది బాబా నిజంగానే.
నేను పడతానైతే ఒక పట్టు.
పట్టు బాబాయ్.
ఇంత టేస్ట్ నేను తినలేదు మాయా.
నిజమా?
సూపర్ ఉంది బాబాయ్. ఇంట్లో కూడా ఇలా తిన్నాం కదా.
ఇంట్లో ఇలా ఇంత మంచిగా వండరు,
నవ్వేస్తున్నాడు మనోడు.
నిజంగా బాబాయ్, నువ్వు కాదు నిజంగానే
ఇంట్లో ఇలా వండరు మాయా.
తెలుసు కదా, నువ్వు వస్తూ ఉంటావు కదా.
ఇంట్లో ఉన్నారు, సామాన్లు ఉన్నమన్నారు.
నిజంగానే ఇలాగా రుచికరం ఎప్పుడు తిన్నది కూడా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
చక్కగా వచ్చిందండి కర్రీ అయితే. మన రైతు భోజనం ఇలానే ఉంటుంది.